కట్టప్ప సమరశంఖాన్ని పూరించు. మనమైతే వాళ్ళ కట్టప్పల గురించి మాట్లాడుకుందామా? ఎటువంటి ఫారిన్ కంట్రీస్ కైనా వచ్చాక కట్టప్పల్ని అందరూ కలిసే ఉంటారు. చాలా మంది వచ్చిన కొత్తలో వాడికి ఏం తెలియదు, వాడికి అసలు ఒక పార్ట్ టైం గురించి తెలియదు, ఒక బ్యాంక్ అకౌంట్లు క్రియేట్ చేసుకోవడం తెలియదు. వచ్చాక కట్టప్పల్ని అందరూ కలిసే ఉంటారు చాలా మంది. సో అప్పుడు ఏం చేస్తారంటే, అన్నా నువ్వేనా దేవుడు అన్నా అంటారు, అన్నా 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 అంటారు ప్రతిదానికి. కొన్నాళ్ళకి అన్ని నేర్చుకున్న తర్వాత ఇప్పుడు తయారవుతారు కట్టప్పల్లాగా. ఏ నువ్వేంట్రా నా చెప్పేది బొచ్చు అన్నట్టు కొంతమంది తయారవుతారు. వాళ్ళ బిహేవియర్, వాళ్ళ యాటిట్యూడ్ లో చేంజ్ వస్తుంది. అన్నా కాస్త ఆ ఏంది అన్నా, ఆ ఏంది ఎవడు నీకు అన్నా, నువ్వు నాకు అన్నవా బొక్కలే అంటారు. నేను ఎలా ఉండాలని చెప్తానంటే, నీకు ఒకటి హెల్ప్ చేసావు అనుకో జీవితంలో, ఆ గ్రాటిట్యూడ్ నువ్వు ఎప్పుడు ఉండాలి, వాడికి కృతజ్ఞత ఎప్పుడు నువ్వు ఉంచుకోవాలి. లేదంటే నీ అంత దుర్మార్గుడు ఎవడు ఉన్నాడు. ఎప్పుడు నువ్వు హంబుల్ గా ఉండాలి. నువ్వేదో ఒక నాలుగు విషయాలు తెలుసుకున్నా మాత్రం నువ్వు తోపు తురుముకాని అయిపో. ఎవడైతే డ్రాస్టిక్ చేంజ్ లాగా యాటిట్యూడ్ ఇవన్నీ బిహేవియర్ వస్తే వాడికి చెప్తున్నా, ఇది అందరినీ కాదు. అన్ని చూసుకున్న ఈ దేవుడే లాస్ట్ కి దుర్మార్గుడు అవుతాడు. ఇది అంటారు, మంచి కోసం చేస్తూ వెళ్తే చెడు ఎదురైంది అంటారు చూసారా. మనకెందుకులే హెల్ప్ ఎందుకు చేద్దాంలే అని చెప్పేసి అన్నట్టు ఉంటే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ సంకనాగిపోతారు. వాడికి తెలుసు, వాడు వచ్చినప్పుడు వాడికి ఏం తెలియదు. సో ఎవరన్నా కనబడితే కొత్త వాళ్ళు వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేయాలనే ఇదిలోనే ఉంటారు. కొంతమంది వల్ల ఆ హెల్ప్ చేసే హెల్పింగ్ నేచర్ కూడా దొబ్బెడతారు, ఆ మెంటాలిటీ తెప్పించేస్తారు. వాడు ఫైనల్ గా ఒకటి ఫిక్స్ అయిపోతాడు, నాకు ఎందుకు వచ్చిన గొడవ, నేను నా పని నేను చూసుకుంటే పోలా, వాడిని మార్చేస్తారు. అలాగా మంచోడిని కూడా మార్చేస్తారు. నేనేం చెప్తానంటే, సో ఒకడు మంచితనాన్ని ఎప్పుడు చాతకంతనంగా చూడకండి. ఎప్పుడో రోజు సహనం కోల్పోయింది అనుకో, వాడు విశ్వరూపం చూస్తారు. మీరు ఆ స్టేజ్ నుంచి వచ్చి ఉంటారు, ఆ మంచితనం చేసి అని అమ్మ అనవసరంగా చేశారా అనే ఫీల్ అయి ఉంటారు. ఆ ఫీల్ అయి ఉంటే కనుక మీరు కూడా నా కమెంట్ లో తెలియపరచండి. సో వీడియో నచ్చుంటే కనుక like, share and follow for more. నేను మీ Bhupi vlog signing off. Bye.